వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మన రాష్ట్రంలో ఈరోజు ఎన్నికల పోలింగ్ ఈరోజు ఇప్పటికి 6 గంటలకు పూర్తి అయిపోయింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 12 నుంచి 15 స్థానాలు గెలుస్తున్నటువంటి పెద్ద ఎత్తున ఎక్కడి నుంచి చూసినా, ఎక్కడ పోయినా, ఏ ప్రాంతం నుంచి కాల్స్ వస్తున్నాయి. అందరూ కూడా పెద్ద ఎత్తున పార్లమెంట్ సీట్లు తెలంగాణలో నరేంద్ర modi గారి యొక్క నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున సీట్లు గెలవబోతున్నాం. అత్యధికంగా సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. దాంట్లో మనం పాలమూరు పార్లమెంట్, మహబూబ్ నగర్ పార్లమెంట్ సీటు కూడా మంచి మెజార్టీతో, దాదాపు 3 లక్షల మెజార్టీతో మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ
శ్రీరామ్.
ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ మొన్న మరి ప్రజలపైన ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు.
ఉండు ఉండు ఉండు, ఉండు.
ఈ రాజకీయ congress పార్టీ పైన నేడు 6 గ్యారెంటీల పేరు మీద ప్రజలను మోసం చేసి అధికారంలో వచ్చినటువంటి congress పార్టీ వాటిని నెరవేర్చకపోగా, వారు ఏం చేస్తారో చెప్పకుండా, వారు ఏం చేసిండ్రో చెప్పకుండా ఈరోజు అడ్డగోలుగా వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేసుకుంటూ, వ్యక్తిగతంగా కించపరుస్తూ, మహిళ అనేటటువంటి ఒక జ్ఞానం కూడా లేకుండా కించపరుస్తూ congress పార్టీ నాయకులు, ముఖ్యమంత్రితో సహా వారి నాయకులంతా కూడా అడ్డగోలుగా modi గారిని మాట్లాడడం, అడ్డగోలుగా క్యాండిడేట్ అనేటువంటి ఒక మహిళనైన నన్ను మాట్లాడడం, అనేక రకాలుగా ఈ జిల్లాలో ఎన్నో రకాల ఒత్తిళ్లకు గురి చేసి ఈ యొక్క పాలమూరు సీటును గెలవాలని ఒక్క మహిళ ఈ సీటులో ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది అంటే దాన్ని ఓర్వలేక, చూడలేక, ఎట్టి పరిస్థితుల్లో డి కరుణమ్మ ఈ జిల్లాలో ఉండకూడదు, ఈమెను ఓడించాలని పెద్ద ఎత్తున కుట్ర పన్ని అనేక రకాలుగా దూషణలు చేసుకుంటూ పెద్ద ఎత్తున డబ్బులు రాత్రంతా డబ్బులు వంచిండ్రు, 1000 వంచిండ్రు, 500 వంచిండ్రు, 1500 వంచిండ్రు. అడ్డగోలుగా డబ్బును కూడా మొన్న అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ 5 నెలలకే ప్రజలతో తీవ్రమైనటువంటి అసంతృప్తిని ఎదుర్కొంటా ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు నెరవేర్చలేక ఈరోజు నరేంద్ర modi గారు ఈరోజు పేద ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలే కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలే కానీ, రైతులకు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కానీ, అన్ని వర్గాలకు నరేంద్ర modi గారు అండగా ఉండి ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం, పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం, గ్రామ గ్రామం యొక్క అభివృద్ధి కోసం వారు చేస్తున్నటువంటి కృషికి ఈరోజు పేద ప్రజలందరూ కూడా వారికి అండగా ఉండి నరేంద్ర modi గారు గెలవాలి, ఈసారి modi గారు ఉండాలని ఈరోజు గ్రామ గ్రామాన ఉన్నటువంటి ముసలి వాళ్ళ దగ్గర నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని బయటకు వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఓట్లు వేసినటువంటి నేపథ్యంలో ఓటర్లందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా.
ఏయ్, పరిస్థితి లేడా?
మరి తప్పకుండా ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంటు సీటును 100కి 200% భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. డికే అరుణమ్మ గెలుస్తుంది.
భారత్ మాతా కీ జై.